కృష్ణుడు ద్వారకలో తన అవతార కార్యాన్ని పూర్తి చేశాక యాదవ వంశం అంతరించిపోయింది. ఆయన చివర్లో ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా వేటకు వచ్చిన జరవేటగాడు ఆయనను ఓ మృగమని పొరపడి శ్రీకృష్ణునిపై బాణం వేశాడు. జరభయంతో, శోకంతో క్షమాపణలు చెప్పాడు. శ్రీకృష్ణుడు శాంతంగా నవ్వుతూ అతనికి ఇలా చెప్పారు, ఇది నా గత కర్మ ఫలితం. నేను శ్రీరాముడిగా పుట్టినప్పుడు వాలి అనే వానర రాజును బాణంతో రహస్యంగా వధించాను. ఇప్పుడు నా పాదానికి బాణం తగలడం దానికి ఫలితమే. కృష్ణుడు తన శరీరాన్ని విడిచాడు. కాని ఆయన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయగలిగే స్థితి లేదు. అర్జునుడు శ్రీకృష్ణుని పార్థివదేహాన్ని తగిన విధంగా దహనం చేయగా ఆయన హృదయం అగ్నిలో కాలిపోలేదు. అది అమృత స్వరూపంగా ఉండిపోయింది. అర్జునుడు చాలా ఆశ్చర్యపడి దానిని భూమిలో పాతవాలనుకున్నాడు. కాని దివ్య ఆకాశవాణి ఇలా చెప్పింది, ఈ హృదయం ఈ భూమిపై తిరిగి భక్తుల మాధ్యమంగా భగవంతుని సేవ కోసం నిలవాలి. అర్జునుడు దేవతల ఆజ్ఞతో ఆ దివ్య హృదయాన్ని ఒక శుద్ధమైన చెక్క పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచాడు. అది దశాబ్దాల పాటు సాగుతూ చివరికి పూరీ సముద్ర తీరానికి తేలివచ్చింది. అప్పటికి పూరీ ప్రాంతంలో రాజుగా ఉన్న ఇంద్రద్యుమ్న మహారాజు విష్ణుభక్తుడిగా శ్రీహరిని దర్శించాలన్న తపస్సులో లీనమయ్యాడు. భగవంతుడు ఆయనకు స్వప్నంలో ప్రత్యక్షమై సముద్ర తీరంలో ఓ దివ్య దారువు, చెక్క ముక్క తేలుతూ వస్తుంది. దానితో నన్ను జగన్నాథునిగా తయారు చేయాలి. తీరానికి వచ్చిన ఆ చెక్క ముక్కలో శ్రీకృష్ణుని హృదయం అంతర్లీనంగా ఉంది. దీనినే బ్రహ్మ పదార్థం లేదా నీలచక్ర బ్రహ్మ అంటారు. దేవుళ్ల విగ్రహాలను శిల్పి విశ్వకర్మ రూపంలో వచ్చిన వృద్ధుడు చెక్కుతుండగా ఇరవై ఒక్క రోజుల్లో ఎవ్వరూ లోపలికి రావద్దని ఒప్పందం జరిగింది. కానీ మధ్యలో తలుపు తెరవడంతో విగ్రహాలు అసంపూర్ణంగా తయారయ్యాయి. చేతులు లేకుండా, కళ్ళు పెద్దగా, శరీరం గుండ్రంగా. ఇంతలో జగన్నాథుని తలలో ఉన్న గోప్యమైన రహస్య గుహలో శ్రీకృష్ణుని హృదయం నిక్షిప్తం చేయబడింది. ఈ ప్రక్రియను దేవతలే పర్యవేక్షించాయి. ఈ భాగాన్ని చేయగలిగిన వారు ఎంతో కాలంగా దీక్ష పాటిస్తున్న సేవకులు, దైతపతులు మరియు ప్రధాన పురోహితుడు. బ్రహ్మ పదార్థం అంటే ఏదో పదార్థం కాదు, అది శ్రీకృష్ణుని జీవశక్తి, హృదయం, పరబ్రహ్మతత్వం. ప్రతి నవకలేబర ఉత్సవం పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకోసారి జరిగే సమయంలో పాత విగ్రహాలను విడదీసి లోపల ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కొత్తగా చెక్కించిన జగన్నాథుని విగ్రహంలోకి రహస్యంగా మారుస్తారు. ఈ మార్పిడి సమయాన్ని రాత్రి అర్ధరాత్రి సమయంలో విద్యుత్ లేకుండా కప్పు వేసిన గుడిలో నిర్వహిస్తారు. ఈ పదార్థాన్ని ఎవరు చూశారో వారు బహిష్కృతులు అవుతారు లేదా ఆ వెంటనే మరణిస్తారని భావిస్తారు. శ్రీకృష్ణుని హృదయం అంటే కేవలం శరీర అవయవం కాదు. అది జగత్తుని చలనం చేసే ప్రేమ, భక్తి, తత్వజ్ఞానం. అది జగన్నాథుని రూపంలో నిలిచింది. ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు నవకలేబర ఉత్సవం.
అత్యంత రహస్యంగా నిర్వహించబడుతుంది. ఈ విధంగా జగన్నాథ దర్శనంలో మనం శ్రీకృష్ణుని హృదయాన్ని చూస్తున్నాం. అది జీవితాంతం మనల్ని రక్షిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.